మనసుపడే మౌనరోదన పార్ట్ 13. రమణి గారు స్వామీజీకెళ్ళి చూసి చెప్పండి స్వామి అన్నారు. స్వామి, నీ మనసులో ఉన్న బెంగ ఏమీ అంత ప్రళయం లేదు కాబట్టి నువ్వు నిశ్చిత్తగా ఉండు. జరిగే దానిని మాత్రము తిలకించు. నీ కొడుకు అన్నిటిని చక్కదిద్దుకొని వచ్చే రోజులు వచ్చాయి. శుభమస్తు అని దీవించాడు. రమణి గారు సంతోషంతో గౌరితో ఇంటి బాట పట్టింది. ఇద్దరు ఇంటికి వచ్చే వరకు సూర్య నిద్రపోతూ కనిపించాడు. రమణి కొడుకు ముఖమును ఆనందంతో చూస్తూ, నా బంగారానికి నా కన్నలకు మంచి రోజు వచ్చాయి. తండ్రి బతికుంటే ఎంత మురిసిపోయేటోడో అని అనుకోగానే సంధ్య గుర్తుకు వచ్చింది. పాపం తల్లి లేని పిల్ల సూర్యని ఎంత బాగా చూసుకుందో. దేవుడికి కళ్ళు కుట్టి తీసుకుని పోయాడు. బంగారం లాంటి పిల్ల అని బాధతో మనసు మూలిగింది. కొడుకు ముఖమును చూసి మురిసిపోయి మొటికలు విరిచి బయటికి వెళ్ళిపోయింది. గౌరి శ్రావణిని ఏదో తిడుతుంది. రమణి ఆ రూంలోకి వెళ్ళింది. ఏంటి గౌరి శ్రావణిని తిడుతున్నావు అని అడిగింది. గౌరి, ఇందాక టిఫిన్ చేశాక టాబ్లెట్లు వేసుకో అమ్మా అంటే అక్కడ పెట్టానమ్మా, వేసుకుంటా అన్నది. ఇదిగో చూడమ్మా, వేసుకోలేదు. దీనికి ఎంత చెప్పినా వినదు. టయానికి టాబ్లెట్లు వేసుకోకుంటే అది ఆరోగ్యంగా ఉండి బిడ్డ ఆరోగ్యంగా ఉండేది అని చిర్రుబుర్రులాడుతుంది. రమణి, ఎందుకు వేసుకోలేదు శ్రావణి అని అడిగింది. శ్రావణి తలపైకెత్తి మనసులో, నేను టాబ్లెట్లు వేసుకుందాము అనుకునే లోపు నీ పుత్రరత్నం దిగబడ్డాడు. కాసేపు ఉక్కిరి బిక్కిరి చేసి వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ గుర్తుంటుంది టాబ్లెట్లు వేసుకోవటం అని అనుకొని, అది మేడం వర్క్ చేస్తా మర్చిపోయాను అని నిదానంగా చెప్పింది. రమణి శ్రావణి దగ్గరికి వచ్చి, నీ ఆరోగ్య విషయంలో లోపం బిడ్డ ఆరోగ్య విషయం లోపల బిడ్డ ఆరోగ్య విషయం జాగ్రత్త చేయాలి కమ్మా, టయానికి తిను, టయానికి టాబ్లెట్లు వేసుకో అని లాలనగా చెప్పి వెళ్ళిపోయింది. గౌరీ కూడా జ్యూస్ కోసం బయటికి వెళ్ళింది. శ్రావణి ఒక ప్రళయం వెలిసింది. అసలు సూర్య నా దగ్గరికి ఎందుకు వచ్చాడు? నా మైండ్ అసలు పని చేయనీయటం లేదు. అతనికి దూరంగా ఉండకపోతే సంధ్యక్కకి సవతిని నన్నే చేస్తాడు. ఇదైతే ముమ్మాటికి నిజం. ఒక భారమైన నిట్టూర్పు వదిలి గౌరీ తెచ్చిన జ్యూస్ నిదానంగా తాగి కాసేపు రెస్ట్ తీసుకుంటా అని చెప్పి పడుకుంది. అలా ఇంకొక వారం ముందుకు జరిగింది. శ్రావణికి 4 నుండి 5 వచ్చాయి. బేబీ బంప్ స్పష్టంగా కనిపిస్తుంది. సూర్య కూడా ఇంటి వాతావరణంలో కాస్త బాగానే తనంతట తాను బాగానే ఫ్రీగానే నడవగలుగుతున్నాడు. గాయాలు పూర్తిగా మానిపోయాయి. కొద్దిగా కొద్దిగా బిజినెస్లు కూడా చూసుకుంటున్నాడు మేనేజర్ల సహాయంతో. శ్రావణికి కాస్త బటన్ తగ్గింది. ఒకరోజు ఉన్నట్టుండి శ్రావణికి బాగా జ్వరం వచ్చింది.
గౌరీ రమణి చాలా భయపడిపోయారు. డాక్టర్ని ఇంటికి పిలిపిస్తే మామూలు వైరల్ ఫీవరేలేనని చెప్పి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయింది ఆవిడ. కానీ రమణి గారి కాళ్ళు చేతులు ఆడటం లేదు, పిల్ల మూసిన కనులు తెరవటం లేదు అని ఎంత బాధపడుతుంది. సూర్య రమణిని గమనిస్తున్నాడు. శ్రావణికి ఒంట్లో బాగాలేకపోతే మా అమ్మ ఎందుకు హడావుడి పడుతుంది? ఎందుకో తనకి తెలియనిది అక్కడేదో జరుగుతుంది అనిపించింది. ఆ రాత్రి 11 మధ్య కూడా శ్రావణి గది నుంచి రమణి రాకపోవటంతో అనుమానం ఇంకొంచెం బలపడింది. ఇంట్లో పనివారు అంతా ఎక్కడి వారు అక్కడ సద్దుమణిగాక శ్రావణి గదికి సూర్య వచ్చాడు. శ్రావణిని అలా చూస్తే సూర్యకి కూడా గుండె పిండేసినట్టు అనిపించింది. తన ప్రాణాన్ని ఏదో మెలిపెట్టి తిప్పుతున్నట్టు అనిపించింది. రమణి గారు ఇద్దరూ కూడా శ్రావణి దగ్గరే ఉన్నారు. సూర్య ఆ గదిలోకి రావటం చూసి గౌరీ లేచి నిల్చుంది. రమణి, ఏంటి కన్నలు ఇలా వచ్చావు అని అడిగింది. సూర్య తల్లి దగ్గరికి వచ్చి, ఇప్పటి వరకు మేల్కొని ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు. శ్రావణికి జ్వరంగా ఉంటేను ఇక్కడ గౌరీ భయపడుతుంది అని రమణి అంటుంటే సూర్య, నువ్వెందుకు మేల్కొని ఉంటావు, పనివారు ఉన్నారుగా, అయినా శ్రావణి గురించి ఉండటం ఏంటి అని సూర్య కావాలనే అడిగాడు. రమణి తడబడుతూ, అదేం లేదు కన్నలు, గౌరికి భయంగా ఉందంటేను అని అన్నది. సూర్య ఇదే అవకాశం అని, ఎందుకు శ్రావణికి అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు? పెళ్లి కాకుండానే తల్లి అయింది కదా, ఆవిడ గారిని అంత జాగ్రత్తగా చూసుకోవలసిన అవసరం లేదు. అయినా ఇటువంటి వాళ్ళని ఇంట్లో కూడా ఉంచకూడదు. నువ్వందరినీ నెత్తిన పెట్టుకుంటున్నావమ్మా, ఎలా ఇలా అయితే అని గట్టిగా అన్నాడు. గౌరీ కంటి వెంట నీరు ఆగకుండా కారిపోతున్నాయి. గౌరీ ముఖం చూసిన రమణి గారికి గుండెలో పిండేసినట్టు బాధ. ఏ తప్పు చెయ్యని కూతుర్ని అలా సూర్య అంటుంటే ఆ తల్లి బాధ వర్ణనాతీతం. శ్రావణి ముఖం చూస్తే జాలిగా అనిపించింది. ఏ ఆడపిల్ల చెయ్యని సాహసం చేసి ఈరోజు సూర్యతో అంత మాట అనిపించుకున్నందుకు రమణి గారు కూడా చాలా బాధపడ్డారు. రమణి, తప్పు కన్నలు, అలా అనకూడదు, నీకన్నీ తెలియదు కాబట్టి నువ్వు అలా అంటున్నావు. శ్రావణి తప్పు చేసే పిల్లనా, నీకు తెలియదా? ఎవరిని అలా నిందించకూడదు కన్నలు అని లాలనగా అన్నది. సూర్య ఇంకా కొంచెం డోసు పెంచాలి అని మనసులో అనుకొని, శ్రావణి తప్పు చేయకపోతే ఈ కడుపు ఎందుకు? ఆమె ఏమైనా దేవుడి దగ్గర వరం అడిగి గర్భం అయిందా? తప్పు చేస్తేనే కదా అమ్మా గర్భం వచ్చేది. పెళ్లి కాని పిల్లని ఇంకా నువ్వు వెనకేసుకొస్తున్నావేంటి? నువ్వు అసలు మా అమ్మవేనా చెడిపోయిన అందరినీ వెనకేసుకొని రావటానికి అని సూర్య అనగానే గౌరీ చీర కొంగు నోట్లో పెట్టుకొని ఏడుస్తుంది.
రమణికి చాలా బాధగా అనిపించింది. ఏ తప్పు చేయని వారిని ఇలా నిందించటం సమంజసం అనిపించక రమణి కూడా కళ్ళమ్మటి నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. రమణి సూర్యతోటి గట్టిగా, కన్నలు ఇక ఆపు, ఏ కలంకం అంటని పిల్లని పట్టుకొని నువ్వు ఎన్నెన్ని అభాండాలు వేస్తున్నావు? నిజమే, ఏ తప్పు చేయకుండానే శ్రావణికి గర్భం వచ్చింది. శ్రావణి ఏ తప్పు చేయలేదు, చెయ్యదు కూడా. అమ్మాయి గుణం అంత గొప్ప అంటే సూర్య శ్రావణి దగ్గరికి వచ్చి కడుపు మీద చెయ్యి వేసి ఇదెవరిది అని అడిగాడు. ఇక రమణి తట్టుకోలేక, అది నీ బిడ్డ, శ్రావణి కడుపులో ఉన్నది నీ బిడ్డే, నీ బిడ్డ, నీ బిడ్డ, ముమ్మాటికి నీ బిడ్డ అని గట్టిగా అరిచింది. సూర్య స్టన్నై నిలబడ్డాడు. తనకి తెలుసు శ్రావణి తప్పు చేయదని, కానీ తన బిడ్డ శ్రావణి కడుపులో ఒక పక్క విపరీతమైన ఆనందం, ఒక పక్క అయోమయం, సంభ్రమాశ్చర్యాలలో కళ్ళు తిరిగాయి. సూర్య బిడ్డను పట్టుకొని తూలుతున్నాడు. గౌరీ రమణి ఇద్దరు సూర్యని నిదానంగా కుర్చీలో కూర్చోబెట్టారు. స్పృహ తప్పుతున్న సూర్య కళ్ల ముందు శ్రావణి మెదులుతుంది. పనివాళ్లు సహాయంతో సూర్యని తన గదిలోకి తీసుకెళ్లారు. రమణి గారు డాక్టర్కి కబురు చేస్తే అతను వచ్చి సూర్యని చూసి కాస్త స్ట్రెస్కి గురి అయ్యాడు, ఏం పర్వాలేదు అని 2 ఇంజక్షన్లు వేసి వెళ్ళిపోయాడు. రమణి గారికి కాస్త భయంగా అనిపించింది. సూర్య ఎలా తీసుకుంటాడు? తను ఆనందంగా రిసీవ్ చేసుకునేవాడైతే అంత ఆందోళనకి ఎందుకు గురయ్యాడు? గీత విషయం నా దగ్గర ఏమైనా దాచాడా? భగవంతుడా, నువ్వే దారి చూపాలి. గీత అన్నదే నిజమైతే శ్రావణి బతుకు అన్యాయమైపోతుంది. ఆ గర్భం ఏదో గీతకే పెట్టి ఉండేవాళ్ళం కదా, అంత పెద్ద విషయం నా కొడుకు నా దగ్గర దాచాడా అని కాస్త బాధతో గుండె బరువెక్కింది. మళ్ళీ తనకు తాను, ఏం జరిగినా భగవంతుడి మీద భారమే, హరిహరా నువ్వే మాకు దిక్కు, నా కుటుంబాన్ని ఎన్ని గండాలు పెట్టావయ్యా, ఏ రోజు మనశ్శాంతిగా బతికింది లేదు అని మనసులో బాధపడి గౌరికి రమణికి నిద్ర లేదు. సూర్య అలా స్పృహ లేకుండా పడుకున్నాడు. శ్రావణి జ్వరంతో పడుకుంది. వారిద్దరిని చూస్తూ వీరిద్దరికి మనశ్శాంతి లేదు. అలా మెల్లిగా తెల్లారింది. సూర్య మేలుకున్నాడు. రమణి సూర్య పక్కనే కూర్చుని ఉంది. సూర్య, అమ్మా రాత్రంతా నా పక్కనే ఉన్నావా అన్నాడు. రమణి గారు, ఆ కన్నలు, నువ్వు అలా పడిపోతే భయం అయింది, రాత్రి డాక్టర్ కూడా వచ్చి వెళ్ళాడు అని బాధగా చెప్పింది. అప్పుడే గదిలోకి టీ పట్టుకుని గౌరీ వచ్చింది రమణి కోసం. గౌరీ రమణికి టీ ఇస్తా, బాబు లేచారు, కాఫీ పట్టుకుని రానా అమ్మా అన్నది.
కన్నలు స్నానం చేసి రాపో, కాఫీ పట్టుకొస్తుంది గౌరీ అని రమణి అంటే అలాగే అమ్మా అని లేచాడు. లేచిన సూర్య గౌరీతోటి శ్రావణి లేచిందా అని అడిగాడు. లేదు బాబు, జ్వరం కాస్త తగ్గింది కానీ నీరసంగా ఉంది, ఇప్పుడు లేవలేదు అనుకుంటా అన్నది గౌరీ. సూర్య కాస్త బాధతో స్నానానికి వెళ్ళాడు. రమణి మనసు కాస్త కుదుట పడింది. శ్రావణి గురించి అడిగాడు అంటే బిడ్డ కోసం అయి ఉంటుంది అని మళ్ళీ తనను తాను అనుకుంది. గౌరీ కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. సూర్య వాష్రూంలోకి వెళ్ళాడు. ఇప్పుడు కొడుకు ఏం చెప్తాడు అని భయం కంగారు ఉన్నా కానీ మనం చేసేదేమీ లేదని చూస్తూ ఉండాలి అనుకుంది. సూర్య వచ్చి బట్టలు వేసుకొని కూర్చున్నాడు. గౌరీ కాఫీ పట్టుకు వచ్చింది. సూర్య కాఫీ తాగేసి గౌరీతో తలుపు బోల్టు పెట్టి రమ్మని చెప్పాడు. గౌరీ వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. గౌరీని కూడా కూర్చోమన్నాడు. పర్వాలేదులే బాబు చెప్పండి అన్నది. సూర్యకి రాత్రి అన్న మాటలు గుర్తొచ్చి గౌరీ ఎంత బాధపడుతుందో అనుకున్నాడు. గౌరమ్మ, నువ్వు బాధపడకు, రాత్రి నేను కావాలనే అన్నా, మీరేదో దాస్తున్నారు నాకు చెప్పకుండా అని, అందుకే అలా ప్రవర్తించాను, అంతేకాని శ్రావణి మీద నాకు నమ్మకం లేక కాదు, నేనేదైనా తప్పుగా అంటే క్షమించు అని గౌరీని అనగానే గౌరీ, బాబు మీరంత మాట అనకండి, మీకు తెలియక అన్నారు, అంతేకాని తెలిసి అనలేదు కదా అని గౌరీ అన్నది. సూర్య తల్లి పాదాల వద్ద కూర్చొని తల్లి ఒడిలో తలపెట్టి, ఇప్పుడు చెప్పమ్మా, అసలు యాక్సిడెంట్ అయినాక ఏం జరిగింది అని అన్నాడు. శ్రావణి కడుపులో నా బిడ్డ ఉండటం ఏంటి? నేను తనతో ఏ రోజు తప్పుగా ప్రవర్తించలేదు, అలాంటప్పుడు శ్రావణికి బిడ్డకి తండ్రిని నేనే ఎలా అవుతాను అని సూర్య రమణితో అంటుంటే రమణిగారు, అది శ్రావణి బిడ్డ కాదు కన్నలు, సంధ్యకు నీకు కలిగిన బిడ్డ. మీకు యాక్సిడెంట్ అయినప్పుడు సంధ్యకి 6 వారాల గర్భం. సంధ్యకి ట్రీట్మెంట్ చేస్తే అబార్షన్ అవుతుందని ట్రాన్స్ఫర్ పద్ధతి ఉంది, గర్భం చూసుకోమన్నారు. మీకు యాక్సిడెంట్ అయ్యి అందరము హాస్పిటల్లో ఉంటే అద్దె గర్భం కోసం ఎక్కడని వెతకతారని శ్రావణి సంధ్యకి ట్రీట్మెంట్ కావాలని తన గర్భంలో బిడ్డని ట్రాన్స్ఫర్ చేయించుకుంది. అయినా సంధ్య మనకు దక్కలేదు. ఈ విషయం శ్రావణికి ఇంతవరకు తెలియదు. సూర్య తలపైకెత్తి, సంధ్య లేదు అన్న సంగతి శ్రావణికి తెలియదా అమ్మా అన్నాడు. తెలియదు కన్నలు, సంధ్య ఆరోగ్యం బాగుపడి వస్తే తన బిడ్డని తన చేతిలో పెట్టాలని ఎదురు చూస్తుంది. ఈ టైంలో సంధ్య లేదు అన్న సంగతి చెప్తే తాను తట్టుకోలేదు. గర్భంతో ఉన్నది, అది మేము కూడా చెప్పలేదు అని బాధగా అన్నది. ఏదో ఒక విధంగా డెలివరీ వరకు మనము చెప్పకుండా ఉంటే శ్రావణి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారు అని రమణి అంటుంటే రమణిగారు గీత గురించి ఏదో అడగబోయింది. సంధ్య చెల్లెలు గీత నీకు తెలుసా కన్నలు అన్నది. అమ్మా, ఆమె గురించి మనం మాట్లాడుకోవటం అవసరమా? నాకెందుకు ఆమెను చూస్తే చిరాగ్గా ఉంటుంది. గీత చూపులకు నాకు అంతగా నచ్చవు అని సూర్య అంటుంటే రమణి మనసులో అదేంటి పెళ్లి చేసుకున్నా అన్నది గీత, మరి నా కొడుకేంటి ఆమెను చూస్తే చిరాకు అంటున్నాడు? ఏది ఏమైనా కొడుకు చెప్పే వరకు ఏ మాట అడగటం వేస్ట్ అనుకొని ఆగిపోయింది. తల్లిని గౌరీని కాసేపు మీరు పడుకోండి, రాత్రంతా మెలకువతో ఉన్నారు, నేను శ్రావణిని చూసుకుంటా, అవసరమైతే హాస్పిటల్కి తీసుకువెళ్ళవలసి వస్తే తీసుకెళ్తా, లేదా డాక్టర్ పిలిపించమన్నా పిలిపిస్తా అని సూర్య అన్నాడు. రమణికి సూర్య ఆ మాట అంటే ఎంత ఆనందం కలిగింది. సూర్య బిడ్డ కోసం ఆలోచిస్తున్నాడేమోలే అనుకుని, సరే కన్నలు, నేను కాసేపు పడుకుంటా, నువ్వు కాసేపు శ్రావణి దగ్గరికి వెళ్ళు అని చెప్పి ఇద్దరూ వెళ్ళిపోయారు. సూర్యకి పిచ్చి ఆనందం వేస్తుంది. తన బిడ్డ శ్రావణి గర్భంలో సంధ్య గుర్తు. ఆ ఆనందం సూర్యకి వర్ణనాతీతంగా అనిపించింది. సంధ్య పోతూ పోతూ తన జ్ఞాపకంగా ఒక బిడ్డని ఇచ్చినందుకు సంధ్య మీద ప్రేమ ఆ క్షణం పొంగుకు వచ్చింది. సూర్యకి సంధ్య విలువ సంధ్య లేనప్పుడే తెలుస్తుంది. ఎంత గుణవంతురాలు! సంధ్యతో గడిపిన జ్ఞాపకాలు సూర్య ఇప్పుడు నెమరవేసుకుంటున్నాడు. సంధ్య సూర్యతో తొలిరేయి రోజు సంధ్యని ఎంత ఇబ్బంది పెట్టినా ఇప్పుడు అర్థమయ్యి తన మీద తనకే అసహ్యం అనిపించింది. ఆమెకి ఎంత ఓపిక! మరునాడు ఆ విషయం ఏది ఎత్తకుండా మళ్ళీ నాకు అనుకూలంగానే ఉంది. ఒక భార్యగా ఏ రోజు శాసించలేదు. సంధ్య ఉన్నన్ని రోజులు ఆమె ప్రేమ నాకు అర్థం కాలేదు. సంధ్య ప్రేమ బాధ్యతతో కూడింది. శ్రావణి ప్రేమ గుర్తురాగానే పెదవులపై చిరునవ్వు. శ్రావణి సంధ్య ఇద్దరు ప్రేమకు నేను అర్హుడనేనా అనే అనుమానం కూడా కలిగింది. ఇద్దరూ కూడా ఎంత బాగా ప్రేమించారు. తను ఎంత విచ్చలవిడితనంలో ఉన్నా ఇంత బాగా ప్రేమించగలరా అనిపించింది. శ్రావణి ప్రేమ తన సొంతం అనుకున్నాడు. కానీ బిడ్డ బంధంతో ఇంకా గొప్పగా బలపడింది అన్న ఊహ రాగానే శ్రావణిపై అపారమైన గౌరవం ఎంతో ఉన్నతంగా కనిపించింది. తోడబుట్టకపోయిన సంధ్య కోసం ఎంత ప్రాకులాడుతుంది. నన్ను అంత ప్రేమించి కూడా ఏ రోజు ఈ విషయం బయటికి రాకుండా ఎంత దాచింది. మేమిద్దరం అన్యోన్యంగా ఉంటే మనసులో ఎంత వేదన పడ్డదో, కానీ ఎదురుగా మాత్రం నవ్వుతూ తిరిగింది. ఇప్పుడు సూర్యకంటికి శ్రావణి ఒక అద్భుతంలాగా, ఒక దేవతలా కనిపించింది. సూర్యకంటికి శ్రావణి ఒక పని మనిషి కూతురు అని, డబ్బు లేనిది అని ఈసుమంత కూడా అనిపించలేదు.
సూర్యని కొండంత ప్రేమించి గుండెలలో గుడి కట్టి ఆరాధించింది. సంధ్య కోసం నాతో కూడా తగువులాడింది. ఎంత గొప్ప గుణం అనుకోకుండా ఉండలేకపోయాడు. పెళ్లి కాని కన్నెపిల్ల అయ్యుండి తన వంశాన్ని కాపాడటానికి ఎంత త్యాగం చేసింది. రాత్రి నేను కావాలని అన్నమాట. శ్రావణి సమాజంలోకి పోతే అందరూ అలానే అంటారుగా. తన కుటుంబం గురించి ఎంత త్యాగం చేసిందో ఊహించుకోగానే సూర్య మనసు ఆ రూమ్లో ఉండనంటూ శ్రావణి పాదాల చెంతకు చేరు అన్నట్టు అనిపిస్తుంది. ఒక్క ముద్దుతోనే పాదదాసుణ్ణి చేసుకుంది అనుకున్నాడు. కానీ ఈరోజు తను చేసిన త్యాగం అక్క అన్నందుకు సంధ్యని తోడబుట్టిన దానికంటే ఎక్కువ చూసింది. తన బిడ్డని నవమాసాలు మోసి కని మళ్ళీ సంధ్యకి అప్పజెప్పటానికి శ్రావణి చేస్తున్న ఆ పనికి నిజంగానే సూర్య శ్రావణి కాళ్ళు పట్టుకున్నా బాధలేదు అనిపించింది. అలా ఆలోచిస్తున్న సూర్య ఒకప్పుడు కాంతాదాసుడైన సూర్య ఇప్పుడు శ్రావణి పాదదాసుడులా అనిపించింది. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. 1000 లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. 500 లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. 500 బిలోకి ఆ వీడియోని డే బై డే బై ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది. మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చేవారు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.